దిష్టి తగలడం అనేది వాస్తవం. అల్ ఐను హక్కున్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. మీలో ఈ 5 లక్షణాలుంటే మీకు దిష్టి తగిలినట్లే. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మనిషికి చెడు దిష్టి తగిలితే ఎలాంటి సిమ్టమ్స్, ఎలాంటి సైన్స్ ఉంటాయో తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అల్ ఐను హక్కున్, దిష్టి తగలడం అనేది వాస్తవం. సునన్ ఇబ్నే మాజా వాల్యూమ్ నెంబర్ 4 హదీస్ నెంబర్ 3506. ఈ హదీస్ ప్రకారం దిష్టి తగలడం అనేది వాస్తవం. అల్ ఐను హక్కున్, దిష్టి అనేది చాలా డేంజర్. దిష్టి అనేది చేతబడి కన్నా డేంజర్. ఒక్కోసారి చెడు దిష్టి వల్ల మనుషులు చనిపోతారు కూడా. కానీ భయపడాల్సిన అవసరం లేదు. షరియత్లో దిష్టి తగలకుండా దిష్టి నివారణ కోసం ఎన్నో దువాలు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం దిష్టి తగిలితే ఎలాంటి సిమ్టమ్స్, ఎలాంటి సూచనలు ఉంటాయో కొంతమంది ఉలమాలు తెలియజేశారు. వాటిలో కొన్నింటి గురించి మనం చర్చించుకుందాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సిమ్టమ్స్, ఈ సూచనలు ఉన్నంత మాత్రాన దిష్టి తగిలినట్టు కాదు. కొంతమందికి దిష్టి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అది మనిషిని బట్టి, పరిస్థితులను బట్టి ఉంటుంది. అంతేగాని ఈ సిమ్టమ్స్ ఉన్నంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. మొదటిది, మంచి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి సడన్గా అకస్మాత్తుగా అతని ఆరోగ్యం అనేది పాడవుతుంది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎక్కడ పోయినా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉంటాయి. కానీ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటాడు. ఒకవేళ ఇలాంటి సూచనలు ఏమైనా ఉంటే మీకు దిష్టి తగిలి ఉండవచ్చేమో. దిష్టి తగిలిందేమో అని వదిలేయకూడదు, తప్పకుండా ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఒకవేళ మానసిక సమస్యలు ఉంటే మానసిక వైద్యుని దగ్గరికి వెళ్ళాలి. మెంటల్ హెల్త్ చెకప్ కూడా చేసుకునే ప్రయత్నం చేయాలి. రెండోది, కొంతమందికి శరీరంలో కొంత భాగంలో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. భుజం దగ్గర కానీ, తలనొప్పి కానీ విపరీతంగా వస్తూనే ఉంటుంది. దానికి ఎలాంటి మెడికల్ రీజన్స్ కూడా ఉండవు. అంటే తలనొప్పి అనేది ఒక్క సైడ్ మొదలయ్యి మరొక సైడ్కి పాకుతూ ఉంటుంది. ఈ విధంగా విపరీతమైన నొప్పి రావడం ఇది ఒక సూచన. ఇవన్నీ నా సొంతంగా నేనేం తెలియజేయడం లేదు, కొంతమంది ఉలమాలు, పండితులు తెలియజేస్తే వాటిని మీ ముందు నేను తెలియజేస్తున్నాను. మీరు ఇవన్నీ islamqa.comలో కూడా చూడవచ్చు. మూడోది, కొంతమందికి ఫేస్, మొహం అనేది పసుపుగా, ఎల్లోగా మారిపోవడం, రకరకాల మచ్చలు రావడం, ఇలాంటి సూచనలు కూడా కొంతమందిలో ఉంటాయి. నాలుగోది, కొంతమందికి విపరీతమైన బాధ, డిప్రెషన్, యాంగ్జైటీ ఉంటుంది. మానసిక సమస్యలు అనేటివి విపరీతంగా పెరిగిపోతుంటాయి. ఇలాంటి వారు తప్పకుండా ముందు ఒకసారి మానసిక వైద్యుడిని సంప్రదించాలి. మెంటల్ హెల్త్ చెకప్ కూడా చేసుకోవాలి. ఐదోది, రాత్రిపూట నిద్ర పట్టకపోవడం. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా రాత్రిపూట నిద్ర పట్టదు. వారి నిద్ర మొత్తం డిస్టర్బ్గా ఉంటుంది. ఏదో రకమైన చెడు ఆలోచనలు, విపరీతమైన భయంకరమైన చెడు కలలు, ఇలాంటివి కొంతమందిలో ఉంటాయి. ఆరోది ఏంటంటే కొంతమందికి లేజినెస్, విపరీతమైన బద్ధకం ఉంటుంది. అంటే మంచిగా బాగా పనిచేస్తున్న వ్యక్తి కూడా ఒక్కసారిగా బద్ధకస్తుడిగా మారిపోతుంటాడు. పని మీద దేని మీద కూడా మనసు అనేది ఉండదు. ఏడోది, కొంతమందికి విపరీతమైన చెమట, విపరీతమైన యూరిన్ వస్తూ ఉంటుంది. అంటే ఎలాంటి మెడికల్ రీజన్ ఉండదు, కానీ విపరీతమైన చెమట, విపరీతంగా యూరిన్ పోతూ ఉంటారు. కొంతమందికి బిహేవియర్ అనేది సడన్గా మారిపోతుంది. పిచ్చివాడిగా మారిపోవడం, విచిత్రంగా అరవడం, కొంతమంది మగవాళ్ళు ఆడవారిలాగా మాట్లాడడం, ఆడవాళ్ళు మగవారిలాగా మాట్లాడడం. కాబట్టి ఇవన్నీ కొన్ని సిమ్టమ్స్, సూచనలు పండితులు తెలియజేశారు. కొంతమందికి ఈ సిమ్టమ్స్ ఉన్నప్పటికీ nazar e bad అనేది ఉండకపోవచ్చు. మనుషులను బట్టి, పరిస్థితులను బట్టి, హెల్త్ కండిషన్ బట్టి మారుతూ ఉంటాయి. ఒకవేళ మీకు ఇలాంటి ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మీరు ఉలమాలు, పండితుల్ని సంప్రదించండి. మెడికల్గా ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. హెల్త్ చెకప్ కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అనుమానం ఉంటే నేను చెప్పే ఈ దువాలు, ఖురాన్ ఆయతులు చదవండి. ఇన్షాల్లా మీకు తప్పకుండా స్వస్థత లభిస్తుంది. సిమ్టమ్స్ ఉన్నంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. ఖురాన్ మరియు హదీస్లో వాటికి పరిష్కారం చూపడం జరిగింది. ఉదయం మరియు సాయంత్రం ఆయతల్ కుర్సీ తప్పకుండా చదవండి. సూర్య ఇఖ్లాస్, సూర్య ఫలక్, సూర్య నాస్ ఈ 3 సూరాలు తప్పకుండా ఉదయం మరియు సాయంత్రం 3 సార్లు చదవండి. అదేవిధంగా ఔజ్బి కలిమాతిల్లాహి తామ్మతి మిన్ షర్రి మా కలక్ ఈ దువా కూడా ఉదయం మరియు సాయంత్రం 3 సార్లు చదవండి. అదేవిధంగా ఔజ్బి కలిమాతిల్లాహి తామ్మతి మిన్ కుల్లి షైతాని వ హామ్మ వమిన్ కుల్లి ఐనిన్ లామ్మ ఈ దువా కూడా చదవండి. సూర్య బకరా పారాయణం మీ ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉండండి. ఇవన్నీ తప్పకుండా ప్రతిరోజు చదివి మీ మీద దమ్ చేసుకోండి. ఇన్షాల్లా తప్పకుండా మీకు స్వస్థత లభిస్తుంది. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరినీ చెడు దృష్టి నుండి రక్షించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.